తల్లిదండ్రులను మోసం చేసే ప్రతి కొడుకుకు గుణపాఠం నేర్పాలి అనుకున్నాడు. కొడుకులకు ఉన్నదంతా ఊడ్చిపెట్టి తీరా వాళ్ళు తల్లిదండ్రులను చూడవలసిన సమయం వచ్చినప్పుడు కాళ్లతో తన్ని పొమ్మనడం ఎంతవరకు కరెక్టు? ఈ వృద్ధాప్యంలో పిల్లల వలన కలిగిన మనోవేదనతో జీవితాన్ని లాగలేక లాగలేక వెళ్లదీస్తున్న మాలాంటి ముసలివాళ్లకు పిల్లలే తోడు. అది మరిచిన కొడుకులకు గుణపాఠం నేర్పాలి అనుకున్న ఓ తండ్రి కథ. ఇక అసలైన కథలోకి వెళితే, ఇక అతను ఆ రాత్రంతా ఆలోచించాడు. ఇది ఇక్కడితో ముగిసిపోవాలి. కన్న తల్లిదండ్రులను మోసం చేసే ప్రతి కొడుకులకు గుణపాఠం కావాలి. కొడుకుల చేతిలో ఎవ్వరూ మోసపోకుండా కన్న పిల్లల మీద నెగ్గాలి అనుకున్నాడు. ఉన్నదంతా కొడుకుల కోసం ఖర్చు పెట్టి తీరా తల్లిదండ్రులను చూసే సమయం వచ్చినప్పుడు కాలితో తన్ని పొమ్మనడం ఎంతవరకు సబబు? పిల్లల వలన తనకు కలిగిన మనోవేదనతో నాలాగే జీవితాన్ని వెళ్లదీస్తున్న ముసలివాళ్ల పరిస్థితి ఏమిటి? అందుకే ఆలోచించి కోర్టులో కేసు వేశాడు పద్మనాభం. అప్పుడే ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేసిన పార్వతి సరేనండి లాయర్ గారు, అలాగే చెప్తాను అంటూ ఫోన్ పెట్టేసింది. అప్పుడే పద్మనాభం గదిలోకి వచ్చారు. ఇందాక లాయర్ గారు ఫోన్ చేశారు, రేపు కేసు వాయిదా ఉందని గుర్తు చేశారు. భోజనానికి వెళ్ళారని చెప్పాను. వీలుంటే గదికి వచ్చాక ఒకసారి ఫోన్ చేయమని చెప్పమ్మా అన్నారు అని చెప్పింది సరస్వతి. భార్య మాటలు విని వెంటనే పద్మనాభం లాయర్కి ఫోన్ చేసి మాట్లాడారు. ఫోన్ పెట్టేశాక ఏమండి లాయర్ గారు ఏమన్నారు అని అడిగింది సరస్వతి. కంగారు పడకు, ఏమీ లేదు, జడ్జిగారు చెప్పారు కదా రేపు చివరి వాయిదా అని, తీర్పు కూడా రేపే వస్తుంది. మనిద్దరినీ రేపు ఉదయం పదింటికల్లా కోర్టుకు రమ్మన్నారు. పిల్లలకు రాసిన ఆస్తి వివరాలన్నీ ఒకటి కూడా మర్చిపోకుండా తీసుకురావాలన్నారు. అది సరేగాని లాయర్ గారు వచ్చినప్పుడు నీ దగ్గరకు ఎవరైనా వచ్చారా అని అడిగాడు పద్మనాభం. లేదండి, పక్క గదిలోని నిర్మల భోజనానికి వెళ్దామని రమ్మంది. నేను కంగారుగా ఉండడం చూసి ఏమైందని అడిగింది. అప్పుడు తనతో విషయం చెప్పాను. చెప్పిందంతా విన్న నిర్మల భర్త శేఖర్ గారు లోపల నుంచి వచ్చి, ఒకసారి గురువుగారిని ఆలోచించుకోమనండమ్మా, ఇప్పటికే వృద్ధాశ్రమానికి పంపారు. మీరు కేసు వేస్తే కొడుకులు ఊరికే ఉంటారా, ఎంతకైనా తెగిస్తారు అన్నారు శేఖరం గారు అన్నది సరస్వతి. ఇది విన్న పద్మనాభం ఆలోచనలో పడ్డారు. ఇంతకీ వీళ్ల సంభాషణ ఎక్కడ జరిగిందో చెప్పలేదు కదూ? వృద్ధాశ్రమంలో. పద్మనాభం రెండు సంవత్సరాల క్రితం టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. జగన్నాథపురం అనే గ్రామంలో ఉండేవారు. చిన్నప్పటి నుంచి కష్టమంటే తెలిసిన వ్యక్తి కాబట్టి తన జాగ్రత్తతో ఉద్యోగం చేస్తున్నప్పుడు తన జీతంలో కొంచెం డబ్బు కూడబెట్టి రిటైర్మెంట్ సమయానికి ఏ స్కూల్ టీచర్ సంపాదించినంత సంపాదించాడు. ఎలాంటి అవసరమైన ఖర్చులకు తావివ్వడు. అలాగే భార్య కూడా భర్తకు అనుకూలంగా ఉండేది. అందుకే సంసారంలో ఎటువంటి గొడవలు ఉండేవి కాదు. పద్మనాభం గారికి ఇద్దరు కొడుకులు, సూర్య, కృష్ణ. ఇద్దరు కొడుకుల్ని పెద్ద చదువులు చదివించి మంచి ప్రయోజకులను చేశాడు. ఇప్పుడు ఇద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరికీ మంచి స్టేటస్ ఉన్న సంబంధాలు చూసి పెళ్లి చేశారు. తల్లిదండ్రులు ఇద్దరూ బెంగళూరులో సెటిల్ అయ్యారు. కాలం గడుస్తున్న కొద్దీ ఒకరోజు భోజనం చేసి గదిలోకి వచ్చిన సరస్వతి భర్త ఏదో ఆలోచించడం గమనించి, ఏమండి, ఏమయ్యింది, అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని అడిగింది. ఏమీ లేదు సరస్వతి, ఉదయం నేను బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు ఫోన్ చేశారు. నాన్న, ఇద్దరం సొంత ఇల్లులు కట్టించుకోవాలనుకుంటున్నాం, లోను తీసుకున్నా
డబ్బు సరిపోవడం లేదు. ఎప్పుడో ఇచ్చే ఆస్తి ఇప్పుడే ఇచ్చే మా అవసరానికి ఉపయోగపడుతుంది కదా.
ఇక మీ ఇద్దరు అక్కడ ఏం చేస్తారు, మాతో పాటే ఇక్కడ ఉండొచ్చు, వచ్చేయండి అన్నారు. ఒక రకంగా వాళ్ళు చెప్పింది కరెక్టే, కానీ మరి ఇంకా దేని గురించి ఆలోచన అడిగింది సరస్వతి. నీకు తెలుసు కదా శివరామయ్య నా స్నేహితుడు, అప్పులన్నీ మేము తీరుస్తాము అన్నారు. ఆస్తులు పంచేశాక చదువులపై చేసిన అప్పులు తీర్చకుండా విదేశాలకు వెళ్ళిపోయారు. సొంత ఇంటిని అమ్మేసి అప్పులు తీర్చాడు. సమాజము ఇలాగే ఉంది సరస్వతి అన్నారు పద్మనాభం గారు. మన సూర్యకృష్ణ చాలా బుద్ధిమంతులు, అలా మనల్ని ఎందుకు వదిలేస్తారండి అన్నది సరస్వతి. అవుననుకో, కానీ పరిస్థితులు ఎలా మారుతాయి అని ఆలోచిస్తున్నాను. రాత్రంతా ఆలోచించి మరుసటి ఉదయం ఇద్దరికీ ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలిచాడు. ఎప్పటికైనా ఇవ్వవలసిందే కదా అని కొడుకులకు ఆస్తి మొత్తం పంచేశాడు, సొంత ఇంటితో సహా. ఇద్దరు కొడుకులు తల్లిని తండ్రిని తమతో రమ్మన్నారు. సరేనని కొడుకులతో ఉండడానికి వెళ్ళారు. కొడుకుల నిజస్వరూపాలు తెలుసుకోవడానికి ఎక్కువ టైం పట్టలేదు తల్లి తండ్రికి. తల్లిదండ్రులను తమ వద్ద ఉంచుకోవడానికి కొడుకులు చెరో మూడు నెలల చొప్పున వంతులు వేసుకున్నారు. ఇంట్లో కోడళ్ళు ఉద్యోగాలు చేస్తారు. వాళ్లకు ఎదురు పని చేయవలసి వచ్చేది సరస్వతికి. కనీసం ఆదివారం కూడా కోడళ్ళు అత్తగారికి సహాయం చేసేవారు కాదు. ఇదంతా రుచించలేదు పద్మనాభం గారికి. అందుకే ఇన్ని అవస్థలు పడుతూ కొడుకుల దగ్గర ఉండే కన్నా వచ్చే పెన్షన్తో ఏదో ఒక వృద్ధాశ్రమంలో ఉందామని భార్యతో కలిసి వృద్ధాశ్రమంలో ఉంటున్నారు.
వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉంటున్నారు అనడం కన్నా పిల్లల చేత ఉంచబడ్డారు అనడం సమంజసమేమో! సమయానుకూలంగా టిఫిన్లు, భోజనాలు అందుతున్నాయి. కొడుకులు, కోడళ్ళ చేత మోసపోయిన తోటి వృద్ధులతో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. రోజు సమయం ఎలా గడిచిపోయేదో! అందరూ ఒకే వయసువారు. ఉదయం కాసేపు వాకింగ్ చేసేవారు. సుఖదుఖాలు పంచుకునేవారు. అన్ని పనుల్లో ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆనందంగా జీవితాన్ని గడిపేవారు. కానీ ఆ ఆనందం వెనక వాళ్ళకి పైకి చెప్పుకోలేని మానసిక క్షోభ దాచుకున్నారని అందరికీ తెలుసు. దాని వెనక రక్తం పంచుకుని పుట్టిన నరరూప రాక్షసుల కరడుగట్టిన మానవరహిత హృదయాలు ఉన్నాయి. కానీ జీవితంలో జరిగిపోయిన విషయాలను పైకి కనిపించనీయకుండా అందరూ బాగా నటిస్తూ తమ కాలాన్ని గడిపేస్తున్నారు. టీచరుగా ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎంతోమంది విద్యార్థుల తలరాతలనే చదివిన పద్మనాభం కన్న పిల్లల చేత వెలివేయబడిన వయోవృద్ధులను అర్థం చేసుకోవడం చాలా తేలికే అయింది. అందరూ తనలాగే.
పిల్లల చేతిలో ఓడిపోయారని తెలిసి అతని రక్తం ఉడికిపోయింది. కానీ ఆ ఓటమి మాత్రం ఆడకుండానే లభించింది. రాత్రంతా ఆలోచించాడు. ఇక ఇది ఇక్కడ ఆపెయ్యాలి. ఇలా కన్న తల్లిదండ్రులను మోసం చేసే ప్రతి కొడుకుకు గుణపాఠం నేర్పాలి అనుకున్నాడు. కొడుకుల చేతిలో మరొకరు మోసపోకూడదని కసితీరా కన్నపిల్లల మీద నెగ్గాలి అనుకున్నాడు. ఉన్నదంతా ఊడ్చిపెట్టి తీరా వాళ్ళు తల్లిదండ్రులను చూడవలసిన సమయం వచ్చినప్పుడు కాళ్లతో తన్ని పొమ్మనడం ఎంతవరకు కరెక్టు? ఈ వృద్ధాప్యంలో పిల్లల వలన కలిగిన మనోవేదనతో జీవితాన్ని లాగలేక లాగలేక వెళ్ళదీస్తున్న మాలాంటి ముసలివాళ్లకు పిల్లల తోడు నీడ ఎంతైనా అవసరమని.
కోర్టులో కేసు వేశాడు. ఎంతమంది వద్దని వారించినా ఈ కేసు అంతు చూడాలనుకున్నాడు పద్మనాభం. ఇందాక లాయరుతో పద్మనాభం మాట్లాడింది ఈ కేసు గురించి. కొడుకుల మీద కేసు వేసిన తండ్రి అని అప్పటికే దాదాపు దేశమంతా ఈ కేసు గురించి తెలిసిపోయింది. అందుకే దేశం ఆతృతతో తీర్పు కోసం వేచి చూస్తుంది. మరుసటి రోజు ఉదయం కొడుకులు చేరుకున్నారు.
పద్మనాభం సరసన వృద్ధాశ్రమంలో కొందరు వృద్ధులు కూడా వెళ్ళారు. కొడుకులు లోపలికి వచ్చిన తండ్రిని కొడుకులిద్దరూ
తమ మీద ఏమీ సాధించలేవు. కేసు అయిపోయాక నీకు జీవితం అంటే ఏంటో చూపిస్తాం అన్నట్టు వ్యంగ్యంగా ఒక నవ్వు విసిరి చూస్తున్నారు. అవేమీ తనకు పట్టనట్లు వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు పద్మనాభం. కాసేపటికి జడ్జిగారు వచ్చారు. ఇక కేసు వాదన ప్రారంభించమన్నారు. కొడుకుల వైపు వాదించే లాయర్ ప్రకాష్ లేచాడు. Your honour, తమ కన్న పిల్లలను పెంచవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఖచ్చితంగా ఉంది. అలాగే తండ్రి సంపాదించిన సంపాదన కొడుకులకు ఇవ్వవలసిన బాధ్యత కూడా తండ్రికి ఉంది. అందుకే ఎప్పుడో కొడుకులకు వయసు అయిపోయిన తర్వాత ఆస్తి ఇచ్చినా
అవసరం ఉండదు. ఎందుకంటే అప్పటికే కొడుకులు సగ జీవితం అయిపోయి ఉంటుంది. వాళ్ళ పిల్లలు పెద్దవారవుతారు. అందుకే అవసరమున్నప్పుడు ఇస్తేనే కదా కొడుకులకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల వల్ల, వచ్చే జీతాల వల్ల ఈ రోజుల్లో తమ తమ సంసారాలను చూసుకోవడమే కష్టమవుతుంది. ఈ పరిస్థితులలో ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నా సంతోషంగా ఉండలేరు. అందుకనే నా క్లయింట్లు తమ తల్లిదండ్రులను తమ వద్ద ఉంచుకుని కష్టపెట్టడం ఎందుకని మంచి వృద్ధాశ్రమంలో ఉంచి సంతోషంగా చూడాలనుకున్నారు. అందుకోసం నా క్లయింట్లను తప్పు చేసిన వారిలా, ముద్దాయిల్లా కేసు పెట్టి వేధిస్తున్నాడు ఈ తండ్రి. మా క్లయింట్లు సమాజంలో ఉన్నతమైన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చీటికి మాటికి ఇలా కేసులతో కోర్టు గుమ్మం ఎక్కితే వాళ్ళ పరువు ఏం కావాలి?
అందుకే ఈ కేసు చర్చించి సరైన తీర్పు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అని తన వాదన వినిపించాడు ప్రకాష్. జడ్జి ప్రతివాదన వినిపించమనగానే పద్మనాభం కొరకు న్యాయవాది ప్రసాద్ లేచాడు. Your honour, చిన్నప్పటి నుంచి పెంచి ఉన్నత స్థాయికి తీసుకువచ్చిన దగ్గర తల్లిదండ్రులు ఉండాలి అనుకోవడం తప్పు కాదు. ఎవరి ఆధారం లేకుండా ఈ వయసులో ఎలా ఉండగలరు? మనవళ్లతో ఉండాలని వాళ్ళకి మాత్రం ఉండదా? చదువుల కోసం, పెళ్ళిళ్లకు తమ దగ్గర ఉన్న ఆస్తంతా ఇచ్చేసిన ఈ తల్లిదండ్రులను ఇప్పుడు జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత ఖచ్చితంగా కొడుకులదే. ఆ బాధ్యత మరిచి తల్లిదండ్రిని వృద్ధాశ్రమం పాలు చేసిన కొడుకుల మీద నా క్లయింట్ కేసు వేశారు. That's all your honour అని వాదించాడు ప్రసాద్, మీ నుండి సమాధానమేమిటి అని ప్రకాష్ని జడ్జి అడగగానే, your honour, ఒకసారి ఆస్తి కొడుకుల పేరు మీద రాసిన తర్వాత మరలా తండ్రికి ఎలా రాస్తారు? ఇది ఆయన ఆలోచించి
తెలివి ఉన్నప్పుడే రాసిన వీలునామా కదా, మరలా తిరిగి తన పేరు మీద రాసిమ్మని కోర్టు గుమ్మం ఎక్కారంటే పద్మనాభంగారి మానసిక స్థితి గురించి ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. మీరు దీని మీద సమగ్ర విచారణ జరిపి మా క్లయింట్కు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అన్నాడు Prakash. That's all your honour. Prashanth, మీ నుండి సమాధానమేమిటి
అని జడ్జి అడగగానే ప్రసాద్ లేచేలోపే పద్మనాభం లేచాడు. ఒక తండ్రిగా నా మనోవేదనను నేను చెప్పుకోవాలనుకుంటున్నాను. నా బాధను చెప్పుకునేందుకు ఒక్క అవకాశం ఇవ్వండి జడ్జిగారు అని అడిగాడు. పద్మనాభం గారు, మీరు ఏం చెప్పదలుచుకున్నా బోన్లోకొచ్చి మాట్లాడండి అన్నారు జడ్జిగారు.
జడ్జిగారు, నేను నా కొడుకులకి, అదే ఈ రాక్షసులకు నేను పంచి ఇచ్చినది తరతరాలుగా వచ్చిన ఆస్తి కానే కాదు. నేను ఒక్కో పైసా ఒక్కో పైసా కూడబెట్టిన ఆస్తి. ఇది నా ఒక్కడి రెక్కల కష్టార్జితం సార్. ఇదంతా. సదరు లాయరు గారు నేను తెలివి ఉండగానే రాసిన వీలునామా అన్నారు. అవును సార్, నాకు తెలివి ఉండే ఈ మూర్ఖులకు నా ఆస్తి అంతా రాసి ఇచ్చాను. కానీ ఎంత పెద్ద తప్పు చేశానో తర్వాత తెలిసింది. ఇప్పుడు అదే తెలివితో నా ఆస్తి నాకు కావాలని కేసు పెట్టాను.
కాలు చెయ్యి మూలన పడిన తరువాత ప్రతి మనిషి చంటి పిల్లవాడిలానే తయారవుతాడు. వీళ్ళు చిన్నప్పుడు కింద పడితే ఎక్కడ కందిపోతారోనని మేము కంటికి రెప్పలా చూడలేదా? ఇప్పుడు మమ్మల్ని చూడవలసిన టైం వచ్చినప్పుడు వీళ్ళు ఎందుకు చూడరు? సంపాదన పని ఒత్తిడి, చాలీ చాలని జీతాలని వంకలు చెప్పి వంతులుగా మమ్మల్ని అంగట్లో సరుకుల్లా పంచుకుంటున్నారే. వీళ్ళని పెంచి పెద్ద చేసి ఇంతటి ప్రయోజకులను చేయడానికి మేము ఎన్ని పూటల పస్తులున్నాం జడ్జిగారు. వీళ్ళు ఇప్పుడు మమ్మల్ని భారమని అనాథల్లా వృద్ధాశ్రమంలో వదిలేశారే. అప్పుడు మేము కూడా పెంచలేక వీళ్ళని అనాథ శిశువులు ఏ పెంట కుప్పల మీదైనా వదిలేసి ఉంటే వీళ్ళ పరిస్థితి ఏముండేది సార్? ఇది నా ఒక్కడి ఆవేదన కాదండి. నాలాగా
కన్న పిల్లల చేతిలో ఘోరాతి ఘోరంగా మోసపోయిన ప్రతి తల్లి తండ్రి ఆవేదన. కన్న పిల్లలను నమ్మి
తమను తాము స్వచ్ఛందంగా కన్నబిడ్డల దగ్గర తాకట్టు పెట్టుకుని జీవన్మృతుల్లా కాలాన్ని వెల్లదీస్తున్న వృద్ధుల ఆత్మఘోష సార్. వీళ్ళు కన్నవాళ్ల నుండి వచ్చిన ఆస్తికి వారసులమని అంటారు కదా, మరి కనీసం అభివృద్ధిలోకి తీసుకువచ్చిన తల్లిదండ్రుల అవసాన దశలో వారి పూర్తి బాధ్యత కూడా కన్నబిడ్డలదే కదా సార్. వీళ్లే కాదు, వీళ్లలాగే తల్లి తండ్రిని మోసం చేసే మూర్ఖులకు తెలిసి రావాలని, మళ్ళీ నా ఆస్తి నాకు రావాలని కేసు వేశాను జడ్జి గారు. మీరు దయచేసి ఈ కేసును పరిశీలించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను అన్నారు పద్మనాభం గారు. కేసు పూర్వపరాలు పరిశీలించిన తర్వాత తను కష్టపడి సంపాదించిన ఆస్తి ఎవరికైనా ఎప్పుడైనా రాసి ఇవ్వవచ్చు. అలాగే కన్న తల్లిదండ్రులను చూడవలసిన బాధ్యత కన్న పిల్లలకు ఖచ్చితంగా ఉంది. అలా చూడని మరుక్షణంలో తన ఆస్తిని తనకు అడిగే హక్కు కన్న తండ్రికి ఉందని ఈ కోర్టు భావిస్తుంది. న్యాయ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ వేయని కేసు వేశారు పద్మనాభం గారు. తండ్రిగా ఆయన మనసు ఎంత బాధపడకపోతే కన్న కొడుకుల మీద కేసు పెడతారు? అందుకే తల్లిదండ్రులను చూడలేనప్పుడు తాము పంచిన ఆస్తిని నయా పైసలతో సహా తిరిగి పొందే హక్కు ఉంది. వెంటనే తండ్రి పంచిన ఆస్తిని తిరిగి ఇవ్వమని వారి కొడుకులకు ఈ కోర్టు ద్వారా ఆర్డర్ ఇస్తున్నాను అని సంచలన తీర్పు చెప్పాడు జడ్జి గారు. వృద్ధాశ్రమం నుండి వచ్చిన వృద్ధులు కరకరధ్వనులతో కోర్టు మారుమోగిపోయింది. తమ తప్పు తెలుసుకుని తలదించుకున్నారు కొడుకులు. తన కొడుకుల మీద కేసు నెగ్గినందుకు ఇది కోర్టను కూడా మర్చిపోయి గట్టిగా నవ్వాడు తండ్రి. ఇది నేను కేవలం నా కొడుకుల మీద నెగ్గిన కేసు కాదు. వృద్ధాప్యంలోకి వచ్చాక తండ్రికి విలువ ఇవ్వని కసాయి కొడుకుల మీద నెగ్గిన కేసు. కన్న తల్లిదండ్రులను రోడ్డు మీద వదిలేసే అవకాశవాదులు కళ్ళు తెరిపించాలని ఈ కేసులో నెగ్గాను. ఆస్తితో భోగభాగ్యాలు అనుభవించాలని ఈ కేసు వెయ్యలేదు సార్. మీ చేతుల మీదే ఈ ఆస్తి మొత్తం వృద్ధాశ్రమానికి చెందేటట్టు రాయండి. నాలాంటి వాళ్ళు ఇచ్చే ఇలాంటి సంపదతో వృద్ధాశ్రమాలు ఎదిగి ఎంతోమంది అనాథ వృద్ధులకు నీడను ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా ఈ కోరికను కాదనకుండా తక్షణమే తీర్చండి అని వినయంగా జడ్జిని అడిగాడు పద్మనాభం గారు. పద్మనాభం తీసుకున్న నిర్ణయానికి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చేతులెత్తి నమస్కరించారు, జడ్జితో సహా. విన్నారు కదండి ఈ కథ. కథ చాలా బాగుందండి. ఎందుకంటే తల్లిదండ్రిని చూడలేని కొడుకులకు చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు. అంతే కదా, తల్లి తండ్రి మంచి చేసినప్పుడు పిల్లల్ని పొగుడుతారు, తప్పు చేసినప్పుడు దండించాలి కదా. అలా దండిస్తేనే కదా వాళ్ళకి తమ వాళ్ళు చేసింది తప్పు అన్న విషయం తెలుస్తుంది. తండ్రి కూడా అంత వయసు వచ్చిన తర్వాత పిల్లలు తెలుసుకోలేకపోయారు కాబట్టి ఆ తప్పుని దండించి చెప్పాడనమాట. అయితే ఇది అందరికీ కూడా వర్తిస్తుందండి. ఎంతోమంది కొడుకులు ఉన్నారు, అందుకనే కదా ఇన్ని వృద్ధాశ్రమాలు ఉన్నాయి. ఈ కథ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చిందండి. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.